దిగుట్ల నంబయ్య.
ఏ
ఆగు నాగరాజు, వి సిక్స్ వి సిక్స్ వచ్చింది ఆగు.
నా పేరు ఓదెల సర్వేశ్వర్. నేను ఇక్కడ సింగరేణి క్వార్టర్స్ను ఆనుకుని ఉన్నటువంటి సింగరేణి షెడ్లో కిరాయికి ఉంటున్నాను గత కొన్ని సంవత్సరాలుగా. అయితే మా పక్కన ఉన్నటువంటి షటర్లను, అంటే ఈ ఉస్మాన్ భాయ్ వాళ్ళ షటర్లను మొన్న ఓనర్ వాళ్ళు వచ్చి చిన్న తాళం వేసుకుని వెళ్ళిపోయారు.
తాళం వేసి
ఏదైనా సమస్య ఉంటే గత ముప్పై సంవత్సరాల నుంచి ఈయన ఉంటాడు, గత ఏదైనా సమస్య ఉంటే మేము అందరం కలిసి మాట్లాడుకుందామని చెప్పాను.
గత ముప్పై సంవత్సరాలు
అయినా కూడా అనవసరంగా ఆయనే షటర్కు తాళం వేసి ఆయనే మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది స్టేషన్లో. అయితే మేము అనుకునేది ఒకటి ఏమిటంటే, గత కొన్ని సంవత్సరాలుగా ఇందులోనే మేము చిరు వ్యాపారస్తులము నివసిస్తున్నాము. మా ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ గారు గెలిచిన తర్వాత ఆయన ఒక మాట చెప్పారు, గౌరవనీయులు ముఖ్యం మన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు ఏమనంటే, ఇప్పుడు ఉన్న వ్యాపారస్తులు మీ షటర్లను ఎవరు ఖాళీ చేయొద్దు, అందులోనే ఉండాలి, మీ షటర్లు మీ వచ్చేంత వరకు కూడా మీరు అందులోనే ఉండి నివసించాలని ఒక మాట ఇచ్చారు. తర్వాత కూడా మాకు ఏంటంటే మళ్ళీ షటర్లు కట్టిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అయితే ఈ దరిద్రమైన ఈ పని జరగకుండా ఏమవుతుందంటే, జరగకపోవడం వల్ల వీళ్ళ ఓనర్ల వల్ల దౌర్జన్యం బాగా పెరిగిపోతుంది. ఇది మా డబ్బులు బాగా ఆశిస్తున్నారు. ఒకటి విషయం ఏంటంటే మా ఎమ్మెల్యే గారు మాట ఇచ్చిన ప్రకారం మాకు షట్టర్లను తొందరగా కట్టి ఇవ్వగలరు. ఈ సమస్య నుండి మాకు పరిష్కారం పరిష్కారం చేయగలరని ఎమ్మెల్యే గారికి మరియు సింగరేణి యాజమాన్యానికి మేము విన్నవించుకుంటున్నామండి. నమస్కారం.